గురించి మాట్లాడాలని మాట్లాడేది ఏం లేదు. ఇసుక గురించి ఎంత మాట్లాడినా అప్పుడు వాళ్ళు బుక్కిర్రు, ఇప్పుడు వీళ్ళు బుక్తున్నారు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. కాకపోతే అట్లా బుక్కడం వల్ల ప్రాబ్లం ఏంటంటే బ్రిడ్జ్లకు ఇబ్బంది అవుతుంది. చాలా బ్రిడ్జ్లు కూలిపోయే దశకు వస్తున్నాయి. Underground underground issues water కూడా టేబుల్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి మరి ఆ ఇసుకను మరి ఎట్లా చేయాలన్నది చూడాలి. ఇక అవన్నీ చెప్తే నన్ను తిడతారన్న రోజు ఏ ప్రభుత్వంలో ఉన్నా వాళ్ళకే బెనిఫిట్ వస్తుందని అంటున్నాను. ఇదంతా కలిసి ఉన్నది ఈ జిల్లా అయినా ఏ జిల్లా అయినా మ్యాచ్ ఫిక్సింగ్ నడుస్తుంది. బట్ అల్టిమేట్ గా తుంగతుర్తి జాతీయ రహదారి ఏదైతుందో వెలుగుపల్లి నుండి రావులపల్లి ఆ బైపాస్ రోడ్ ఏదైతుందో అది పూర్తి చేయాలని ప్రజలందరూ కూడా కోరుతున్న పరిస్థితి ఉన్నది. అట్లానే తుంగతుర్తి నియోజకవర్గంలో తుంగతుర్తి మున్సిపాలిటీ కాకుండా మరి మిగతా అన్ని మున్సిపాలిటీలు అయినా తుంగతుర్తి ఏమో కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్, కానీ అది మాత్రం అయితలేదు. ఎందుకు అయితలేదు, మరి మాకు సౌకర్యాలు ఎందుకు ఇస్తలేరు అని అక్కడ ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మిగతా ప్రాంతాలు డెవలప్ అయిన కాన్స్టిట్యున్సీలా ఇది మాత్రం అయితలేదు అన్నటువంటిది ఒకటి చెప్తా ఉన్నాను. అట్లానే మన ఈ నెక్స్ట్ సూర్యాపేటకు వచ్చినాం మేము. సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో ఇక చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ మేజర్ ఇష్యూ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ ఆఫీస్ ఏదైతుందో అది ఊరు మధ్యలో కట్టాలనుకుంటే ఊరు బయట కట్టిరు అనేటటువంటి విమర్శ ఒకటి ఉంది. అట్లనే నిన్న మేము పోయిన దగ్గర అయితే కొంచెం ఘోరం అనిపించింది. ఈ టౌన్లో రోడ్ వెడల్పు చేస్తామని చెప్పి ఫ్రైడే ఈవినింగ్ నోటీస్ ఇచ్చి సండే ఈవినింగ్ వచ్చి కూల్చేసిరని చెప్తున్నారు. మూడు వందల షాపులు కూల్చేసిండ్రు, డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్న షాపులని. పరిహారం ఇంతవరకు ఇవ్వలేదు, దాదాపు ఎనిమిదేళ్ళు అవుతుంది పరిహారం ఇవ్వలేదు. ఎవరైనా కేసులు వేస్తే వాళ్ళ ఇంటి ముంగటికి పోయి ఆడనే ఇసుకేసి మట్టేసి ఉల్టా వాళ్ళనే బెదిరించి భయపెట్టేటటువంటి వ్యవస్థ సూర్యాపేటలో కనపడుతుంది. ఇది కరెక్ట్ కాదు. కలెక్టర్ గారు ఇంటర్వ్యూని అవ్వాలి. ఎందుకంటే కూలగొట్టినప్పుడేమో మున్సిపల్ వాళ్ళు, ఆర్ఎన్పి వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి కూడా బల్కొని పోయి కూలగొట్టారు. మాకు పరిహారం ఎవరు ఇస్తారంటేనేమో మాది కాదంటే మాది కాదని అన్ని డిపార్ట్మెంట్లు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. కాబట్టి ఈ రోడ్ వైడనింగ్ లో ఏవైతే ముప్పై షా మూడు వందల షాపులు కూలగొట్టినో వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లానే market integrated veg and non veg market అని కట్టారు. ఆడ మహిళలు ఇంకా కూడా బయటనే అమ్ముకుంటున్నారు. అల్టిమేట్ గా ప్రజలకు ఏదైతే నీట్ గా ఉండాలని మార్కెట్ కట్టినామో అదైతే ఉపయోగంలోకి రాలేదు. ముప్పై ఆరు కోట్ల నొగలు, యాభై కోట్ల నొగలు రకరకాల ఎస్టిమేట్స్ చెప్తున్నారు. ఇంకా గమ్మత్ ఏంటంటే ముప్పై మూడు ఇంకా గమ్మత్ ఏంటంటే ఏవైతే ఈ మూడు వందల దుకాణాలు కూలగొట్టినా మనము ఆ మూడు వందల మందికి కూరగాయల మార్కెట్లు ఇస్తామని చెప్పారట. మరి వాళ్ళకు ఇవ్వలేదు. కూరగాయల మార్కెట్ వాళ్ళు బయటనే అమ్ముకుంటున్నారు, వాళ్ళు అట్లనే ఉన్నారు. ఆ కూరగాయల మార్కెట్ ముంగట ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇబ్బందులు అట్లే ఉన్నాయి. సూర్యాపేట పట్టణం అయితే వాటి పరిస్థితి మారతలేదు. మరి ఇప్పటికి కూడా ఎమ్మెల్యే గారు జగదీష్ రెడ్డి గారే ఉన్నారు. అధికార పక్షంలో ఉన్నప్పుడు చేయలేదు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా కనీసం దీని మీద గట్టిగా ధర్నా చేస్తారో ఏం చేస్తారో ఆ సమస్య పరిష్కరించాలని చెప్పి జగదీష్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లనే సూర్యాపేట పట్టణంలోని పుల్లారెడ్డి చెరువు దాని చుట్టూ ట్యాంక్ బండ్ నిర్మిస్తారన్నారు కానీ ఆ హామీ అట్లనే ఉండిపోయింది. ఇంకొకటి ఇక ముందస్తు ఆలోచన లేకుండా ఎలక్షన్లు వస్తున్నాయి, ఎన్నికల ఎన్నికలు వస్తున్నాయి, ఎమ్మెల్యే ఎన్నికలు అనగానే మొత్తం అంతా సీసీ రోడ్ వేసిపోయారు అన్ని చోట్ల సూర్యాపేటలో. ఎలక్షన్లు కాగానే ఏమైంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తామని మొత్తం సీసీ రోడ్లని ఇల్లు అవుతుంది ఇప్పుడు వచ్చి. సో అది ఎవరికి వరకు వచ్చిందో ఏందో అర్థమైతలేదు. ఒక లేసుడు ఒక దవ్వుడు అనేటటువంటి ప్రక్రియ సూర్యాపేట పట్టణంలో కూడా యథాతథంగా సాగుతున్నందుకు బాధగా ఉంది. కాకపోతే ఈ విషయాన్ని కలెక్టర్ గారు కొంచెం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది. అట్లనే రైతుల సంక్షేమం కోసం అని చెప్పి మూసి ప్రవహించేటటువంటి వాగుల మీద చెక్ డ్యాములు కట్టిర్రు. ఎంత ఘోరంగా కట్టిరంటే కరెక్ట్ సంవత్సరం కాకముందే చెక్ డ్యాములన్నీ కొట్టుకుపోయింది. దాంతో మొత్తం పొలాలంతా కూడా ఒరుసుకపోయినాయి, మట్టి ఒరుసుకపోయింది, ఇబ్బంది ఉంది వాళ్ళకు, రైతులకు. ఇంకొకటి, సూర్యాపేట జిల్లా కేంద్రంలో వివిధ కులాలకు ఆత్మగౌరవ భవనాలు ఇస్తామని చెప్పారు. వాటిని పట్టించుకున్న పాపాన పోలేదు. దాని మీద ముందడుగు పడేటట్టుగా మరి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాను. అట్లనే సూర్యాపేటలో తొమ్మిది వందల ముప్పై తొమ్మిది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది. కట్టిన తర్వాత ఆనాడు కేటీఆర్ గారు అసెంబ్లీ ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడులో వచ్చి ఎనిమిది వందల తొమ్మిది మందికి ఇల్లు ఇచ్చి, పాపం ఇల్లు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి పోయారు. కానీ కనీసం గోడలకు గోడలకు సున్నం కూడా వేయకుండా ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. చాలా చాలా దారుణంగా ఉంది. ప్లస్ ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు చూసినా, నిన్న మేము ఒక చీదెల్ల ఊరు పోయినాం, అక్కడ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది. కానీ పరిస్థితి ఏంటి అంటే నల్ల లేదు, నీళ్లు లేవు, డ్రైనేజీలు లేవు, కనీసం రంగులు లేవు. డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసి తోలేసిండ్రు. కానీ ఇబ్బంది మాత్రం ప్రజలకు అయితా ఉంది. దాని మీద చర్యలు తీసుకోవాలని నేను కలెక్టర్ గారిని కోరుతున్నాను. మరి సూర్యాపేటలో ఏదైతే మెడికల్ కాలేజ్ వచ్చిందో చరిత్రలో మొదటిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.